శనివారం ఐదో తేదీ జులై నెల రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, తిథి శుద్ధ దశమి, సాయంత్రం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం స్వాతి నక్షత్రం రాత్రి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జం రాత్రి రెండు గంటల ఐదు నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. శుభ సమయాలు ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నుంచి ఐదు గంటల నలభై నిమిషాల వరకు. ఈ రోజు ఉన్నటువంటి తిథివార నక్షత్రాన్ని అనుసరించి ప్రయాణాలకు, వ్యవసాయ పనులకు, మొక్కలు నాటడానికి, శుభకార్య చర్చలకు, అలానే రుణాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజు మీరు తలపెట్టినటువంటి పనుల్లో విజయాన్ని సొంతం చేసుకోవడానికి గాను ఉపకరించేటువంటి సర్వార్థ సిద్ధి యోగం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి యోగం ఉంది. ఈరోజు శనివారం, స్వాతి నక్షత్రం, ఈ రెండు కూడా కలిసినటువంటి కారణం చేత ఈ సర్వార్థ సిద్ధి యోగం అనేటువంటి యోగం ఏర్పడుతోంది. ఈ యోగం ఈ రోజు రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల లోపు వచ్చేటువంటి వర్జాలు, దుర్ముహూర్తాలు, రాహుకాలాలు వీటిని వదిలేసి మీరు ఏ పని ప్రారంభం చేసినప్పుడు కూడా అవి విజయ పదంలో ముందుకు సాగడానికి గాను అవకాశాలు ఏర్పడతాయి. కనుక ఈ కాలాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ధర్మశాస్త్రాన్ని అనుసరించి మన్వంతరములు ప్రారంభమయ్యేటువంటి రోజులు పుణ్యప్రదమైనవిగా చెప్పబడ్డాయి. ఆ క్రమంలో ఈ రోజున చాక్షుష మన్వాది, చాక్షుష మనువు అనే పేరు ఈయనకి ఎందుకు వచ్చిందంటే బ్రహ్మదేవుడి యొక్క చక్షువుల నుంచి, కళ్ళ నుంచి పుట్టాడు కనుక ఈయనకి చాక్షుష మనువు అనేటువంటి పేరు వచ్చింది. ఈ మన్వంతరాధిపతి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి గాను ఈ రోజున చేసేటువంటి నదీ స్నానాలు, దానాలు, శ్రాద్ధ విధులు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అక్షయమైనటువంటి పుణ్యాన్ని కలగజేస్తాయని చెప్పిన ప్రతీతి. దీనివల్ల తృప్తి చెందినటువంటి ఈ చాక్షుష మనువు మనం చేసేటువంటి సమస్తమైనటువంటి ధార్మిక కార్యక్రమాలను కూడా మరింత పుణ్యప్రదంగా మారుస్తాడని చెప్పని ప్రతీతి. అలానే ఈ రోజున శాఖ వ్రతాన్ని పాటించాలి అని చెప్పని మనకి వ్రత గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఇవాళ నుంచి ప్రారంభం చేసి ఒక నెల రోజుల వరకు కూడా ప్రతిరోజు మహాలక్ష్మిని పూజిస్తూ, ప్రతిరోజు కూడా ఆకుకూరలను దానం చేస్తూ, ఆహారంలో ఆకుకూరలు గనక వదిలివేసినట్లయితే గనక వారికి సర్వసంపదలు కూడా కలుగుతాయని చెప్పని ప్రతీతి. ఇలా ఇవాళ నుంచి ఇంకా ప్రారంభం చేసి మాసానికి మాసానికి కూడా లక్ష్మీ వ్రతాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. అండ్ నక్షత్ర విశేషాన్ని అనుసరించి స్వాతి నక్షత్రం పైగా శనివారంతో కలిసి వచ్చినటువంటి ఈ రోజున మనమందరం కూడా నృసింహస్వామి వారిని పూజించి స్వామివారికి పానకాన్ని నైవేద్యంగా సమర్పించి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని గనక పారాయణ చేసినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అలానే ప్రియాలు వారి యొక్క వర్షత్తిరు నక్షత్రం అంటే వారు అవతరించినటువంటి సుదినం కూడా ఈ రోజే. పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు భూమి మీద పెరియాళ్వారుగా జన్మించారని చెప్పిన ప్రతీతి. వీరే గోదాదేవి యొక్క తండ్రి కూడా. భగవంతుడి యొక్క ఆజ్ఞ మేరకు పరతత్వాన్ని నిర్ణయం చేయవలసి వచ్చినటువంటి సందర్భంలో వారు శ్రీమన్నారాయణుడే పరతత్వం అని చెప్పి నిర్ణయం చేసినప్పుడు ఆ దేశాన్ని ఏలేటువంటి రాజుగారు సంతసించి ఈయనకి గజారోహణం చేయించి సన్మానం చేస్తుంటే, నా భక్తుడికి ఇంత చక్కని సన్మానం జరుగుతోంది కదా, నేను వెళ్ళి చూడాలని చెప్పని శ్రీ భూ సమేతంగా గరుడ వాహనం మీద నారాయణుడు వచ్చి ఆయన చూస్తున్నట్ట. ఇంతమంది దృష్టి పడితే నారాయణుడికి ఎక్కడ దృష్టి తగులుతుందో అని చెప్పని పల్లాండు పల్లాండు పల్లాయి రత్తాండు అంటూ ఆయన ఆయనకి మంగళాన్ని పట్టాట. అలా ఆయన అనుగ్రహించినటువంటిదే తిరుప్పల్లాండు. ఇప్పటికి కూడా సమస్తమైనటువంటి శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఈ పల్లాండుతోటే స్వామివారికి నీరాజనాన్ని సమర్పించడం అనేది జరుగుతుంది. ఇలా భగవంతుణ్ణే ఆశీర్వదించాడు కనుక ఈయన పెరియ పెద్ద ఆళ్వారు అని పిలవడం అనేది జరిగింది. అందుకని ఈ రోజున వీరందరినీ స్మరించడం, యథావిధిగా ఇందాక చెప్పుకున్నటువంటి పూజలన్నీ కూడా ఆచరించడం అనేది మన విధి. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు ప్రశాంతంగా ఆలోచించేటువంటి ప్రయత్నం చేస్తారు. తొందరపాటుతనానికి దూరంగా ఉంటారు. ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉన్నాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి కాలం. వృత్తి వ్యాపారాలు కూడా సజావుగా సాగుతాయని చెప్పని చెప్పుకోవచ్చు. రేపు అనేటువంటి వాయిదా వేసుకోకుండా ఏ పనికైనా కూడా ప్రతి పనిని కూడా ఇవాళే పూర్తి చేసుకునేటువంటి ప్రయత్నం చేయటం అనేది మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటం. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ఆర్థిక విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎవరితో అన్నా సరే ఇక్కడ వివాదం పడితే కనుక మనకి పని అవుతుంది అనుకుంటే అటువంటి విషయాలకు కావచ్చు, లేకపోతే ఎవరినన్నా దూరంగా అట్టి పెట్టాలనుకుంటే అటువంటి విషయాలకు కావచ్చు, ప్రయాణాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవి సానుకూలంగా సాగుతున్నాయి. ఇష్టమైనటువంటి ఆహారాన్ని స్వీకరించగలుగుతారు. మాట తీరు విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు పాటించుకునేటువంటి ప్రయత్నం చేయటం అనేది మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించడం. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాల కన్నా ప్రతికూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. మీరు చెప్పేది ఒకటి, ఎదుటివారు అర్థం చేసుకునేది మరొకటిగా ఉంటుంది. నిందలు పడటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పని వేళలు కూడా కాస్త పెరుగుతాయని చెప్పుకోవాలి. వృత్తి వ్యాపారాల పరంగా కూడా ఈరోజు కొంచెం చికాకుగా ఉండేటువంటి కాలం. ప్రయాణాల్లో కూడా అసౌకర్యాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని పఠించడం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఒకే సమయంలో అనేకమైనటువంటి పనులను సానుకూల పరుచుకోవలసి వచ్చినటువంటి కారణం చేత కాస్త ఇబ్బంది పడతారు. అలానే ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా ఈరోజు అంతగా కలిసి రావని చెప్పుకోవాలి. ప్రతి పనికి కూడా ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక విషయాలు కూడా నిరుత్సాహపరచడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈరోజు కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయని చెప్పని చెప్పుకోవచ్చు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు కాఫీ పొడి రంగు. పాటించవలసిన పరిహారం దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాన్ని పాటించు. మనస్ఫూర్తిగా నాకు పండరీపురం వెళ్ళాలనుంది, తొలి ఏకాదశి నాడు అక్కడ జరిగేటువంటి ఉత్సవాన్ని చూడాలనుంది, అక్కడ ఉన్నటువంటి భాగవతులతో కలిసి నేను కూడా విఠలా విఠలా అని భజన చేయాలనుంది అనుకున్నప్పుడు ఈ త్రికరణ శుద్ధిగా ఉండేటువంటి భక్తిని ఆలకించినటువంటి వాడై పాండురంగడు స్వయంగా తానే దిగివచ్చి చేయూతనిచ్చి మనల్ని పండరీపురానికి తీసుకువెళ్తాడంటానికి నిదర్శనంగా ఉండేటువంటి అద్భుతమైనటువంటి వృత్తాంతమే సతీ సక్కుబాయి యొక్క చరిత్ర. సతీ సక్కుబాయి చిన్నతనంలోనే కృష్ణ మంత్ర దీక్షను తీసుకున్నటువంటి పునీతురాలు. ఈవిడికి వివాహమైన తర్వాత ఈవిడ పూర్వజన్మ ప్రారంధమేమో గానీ అత్తగారు కావచ్చు, మామగారు కావచ్చు, భర్త కావచ్చు, అందరూ కూడా ఈవిడ్ని కష్టాల పాలు చేసినటువంటి వారే. ఎవరు కూడా ఈవిడ చక్కగా చూసినటువంటి వారు కారు. ఎంత ఆరళ్ళు పెట్టారంటే అసలు చుట్టుపక్కల ఉండేటువంటి వారు ప్రతిరోజు కూడా ఆవిడని అడిగేవారట, అమ్మా నీకు అసలు తల్లిదండ్రులు ఉన్నారా, నువ్వు ఎందుకు పుట్టింటికి వెళ్ళట్లేదు, ఎందుకు ఇంత రాచి రంపాన పెడుతున్నా కూడా ఇక్కడే ఉండిపోతున్నావమ్మా అని అడిగితే, ఇదంతా మాయ, ఇదంతా మిథ్య, మనకి పాండురంగడు అనుగ్రహం ఉంటే చాలు అని చెప్పేది. అంతటి సాత్వికురాలు ఆవిడ. ఒకరోజు ఏటి ఒడ్డు దగ్గరికి వెళ్ళిందిట నీళ్లు తీసుకొద్దామని చెప్పని. ఈవిడతో పాటు ఇంకో స్త్రీమూర్తి కూడా ఉంది. వీళ్ళిద్దరూ నీళ్లు తీసుకొని ఆ నీళ్ల బిందెను చంకన పెట్టుకొని వస్తూ ఉంటే కొంతమంది పాండురంగడి భజన చేసుకుంటూ కనబడ్డారు. వాళ్ళని అడిగింది, మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే పండరీపురానికి వెళ్తున్నాం అన్నారు. సరే అక్కడే కూర్చొని కొంతసేపు భజన చేసుకుని తర్వాత వీళ్ళతో కలిసి పండరీపురానికి తాను కూడా వెళ్ళిపోదాం అనుకుంది. ఎందుకంటే ఆవిడలో ఉన్నటువంటి కృష్ణ భక్తి అటువంటిది. అక్కడే కూర్చుంటూ పోయిందిట. ఈ విషయాన్ని ఈ పక్కన ఉన్నటువంటి ఆవిడ ఇంటికి తీసుకెళ్లి వాళ్ళ అత్తగారికి, మామగారికి, భర్తకి వీళ్ళందరికీ కూడా చెప్పింది. చెప్తే ఆ భర్త అక్కడికి వచ్చి రెక్కపుచ్చుకొని లాక్కి వెళ్ళి స్తంభానికి వేసి ఇంట్లో కట్టేశాడు, ఎక్కడ పోతావని నేను చూస్తాను అని. ఈవిడికేమో మనసులో ఒకటే కోరిక, తొలి ఏకాదశి వస్తోంది, ఆ రోజు స్వామివారి దగ్గరికి వెళ్ళాలి, పండరీపురంలో జరుగుతున్నటువంటి ఆ ఉత్సవాన్ని చూడాలి, నేను అక్కడ పాల్గొనాలి అని చెప్పని తపన పడిపోతోంది. తన్ని కట్టేశారు, ఇవన్నీ ఏవి ఆవిడకేమి పెద్దగా తెలియట్ల, ఎంతసేపు ఇదే ఆలోచనలో ఉంది. ఇప్పుడు పాండురంగనాథ స్వామి తనకి తానుగా సతీ సక్కుబాయిగా రూపాన్ని మార్చుకుని ఈవిడ దగ్గరికి వచ్చాట. మనం ఏం కంగారు పడక, నువ్వు వచ్చేదాకా నీ బదులు ఈ స్తంభానికి కట్టుబడి నేను ఉంటాను, నువ్వు పండరీపురం వెళ్ళు అని చెప్పని ఆవిడకి ఆజ్ఞ చేశాట. ఇప్పుడు ఈవిడంది, ఈవిడకి వచ్చినవాడు పాండురంగడు అని తెలియదుగా, తన రూపంలోనే ఉన్న ఇంకో స్త్రీ అనుకుంది. మాయా విశేషం చేత అసలు ఇవన్నీ ఆలోచించేటువంటి స్థితి కూడా లేకుండా తన కట్లు ఇప్పేశారు చాలనుకుంది. శుభ్రంగా పండరీపురానికి వెళ్ళిపోయింది. పండరీపురం వెళ్ళింది, చక్కగా ఉత్సవం అంతా చూసింది, అక్కడ ఆనందంగా గడిపింది, స్వామివారిని ఆలింగనం చేసుకుంది, ఆయన పాదాల దగ్గర శిరస్సు నుంచింది, శరీరాన్ని వదిలేసింది. ఇంకేమైంది, ఇప్పుడు ఈ శరీరాన్ని వదిలేస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఆవిడకి ఏదో దాన సంస్కారాలు చేశారు. ఇదంతా ఎవరో ఒక బ్రాహ్మడు చూశాడు. ఆ బ్రాహ్మడు వెళ్ళి వీళ్ళ ఊళ్ళో చెప్దాం అనుకున్నాడు. ఈ లోపుగా ఇక్కడ ఇప్పటికే పదిహేను రోజులు అయిపోయింది ఆవిడ స్తంభానికి కట్టుబడి, ఇంకెక్కువ కాలం ఉన్నట్టయితే కనుక ఇప్పటికే తిండి తిప్పలేవు, చనిపోతుంది చెప్పని భర్త జాలిపడి పాపం విడిచిపెట్టాడు. ఆవిడ ఇంటి గృహకృత్యాలు చేసుకుంటూ అక్కడే ఉండిపోయింది. ఎవరు ఆవిడంటే సతీ సక్కుబాయి రూపంలో ఉన్నటువంటి కృష్ణుడు. ఆవిడ భర్తకి సేవ చేస్తున్నాడు, ఆవిడ అత్తమామలకి సేవ చేస్తున్నాడు, ఇంటిల్లి బాది పని తానే చేస్తున్నాడు. ఈ లోపుగా రుక్మిణీదేవి కంగారు పడిందిట. ఈవిడేమో అగ్నికి ఆహుతి అయిపోయింది, అక్కడ నా భర్త ఏమో ఆ రూపంలో ఉండిపోయాడు, ఇప్పుడు నా భర్త ఎలా వస్తాడు అనుకుందిట. అనుకొని కొంతమంది ఆంతరంగిక భక్తులకి ఈవిడ స్వప్నంలో కనబడి, మీ అందరికీ కూడా ఒక రహస్యం చెప్తున్నాను, దీన్ని రహస్యంగా నెట్టిపెట్టండి. ఎక్కడైతే గనక సతీ సక్కుబాయిని దహనం చేశారో అక్కడ ఆ ఎముకలన్నీ తీసుకొచ్చి రేపు నా సన్నిధిలో ఎదురుకుండా ఉంచండి అని చెప్పింది. వీళ్ళు వెళ్ళి ఆ ఎముకలు తీసుకొచ్చి అమ్మవారి యొక్క సన్నిధిలో ఉంచారు. అమ్మవారి అనుగ్రహం చేత వీడు మళ్ళీ తిరిగి బ్రతికింది. అమ్మా నువ్వు మీ అత్తగారింటికి వెళ్ళి నీ భర్తను నువ్వు సేవించుకో, నా భర్తను నా దగ్గరికి పంపించు అని చెప్పని రుక్మిణీదేవి చెప్పింది. అప్పుడు వెంటనే ఈవిడ ఇంటికి వచ్చి జరిగిన వృత్తాంతం అంతా అత్తమామలతో చెప్పి అక్కడ ఉన్నటువంటి పాండురంగాన్ని మళ్ళీ పండరీపురానికి పంపించింది అని చెప్పని తర్వాత ఉండేటువంటి వృత్తాంతం చాలా విస్తారంగా మనకు కథ కనబడుతూ వస్తున్నది. మొత్తం మీద ఇలా ఎవరైతే గనక మనస్ఫూర్తిగా పండరీపురానికి తొలి ఏకాదశి నాడు వెళ్ళాలని కోరుకుంటారో వారందరినీ కూడా విఠలుడు అనుగ్రహిస్తాడు అనటంలో సందేహం ఎంత మాత్రం లేదు. ఈ నైరుతి దిక్కుకు ఆధిపత్యం వహించేటువంటి గ్రహం రాహు. రాహు అంటేనే మాయ, అందుకని ఈ దిశని జాగ్రత్తగా మనం గమనించుకోవాలి. ఈ నైరుతికి ఆధిపత్యం వహించేటువంటి దిక్పాలకుడు నిరృతి. ఇతనికి వాహనం ఎవరయ్యా అంటే మనిషే ఇతనికి వాహనం. అందుకని చెప్పని ఈ దిశ చాలా ప్రధానమైనటువంటిది. ఇక్కడ కనుక దోషాలు ఉన్నట్లయితే, దోషం అంటే ఏమిటి? నైరుతి పల్లంగా ఉండటం కావచ్చు, లేకపోతే అక్కడ గొయ్యి ఉండటం కావచ్చు, లేదా అక్కడ నుయ్యి ఉండటం కావచ్చు, లేదా ప్రహరీ గోడని ఆనుకుని నైరుతి గేటు ఉండటం కావచ్చు. ఇట్లాంటి రకరకాలైనటువంటి దోషాలు కనుక ఏమన్నా ఉన్నట్లయితే కనుక ఆ ఇంట్లో యాక్సిడెంట్స్ జరగడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో విపరీతమైనటువంటి గొడవలు రావడానికి అవకాశం ఉంటుంది. అకాల మరణాలు ఉంటాయి. పైగా అయ్యేటువంటి యాక్సిడెంట్స్ కానీ లేకపోతే ఆపరేషన్స్ కానీ ఇవన్నీ ఎలా ఉంటాయంటే గనక వాళ్ళకు ఉండేటువంటి అవయవ లోపాలు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే చేయి తీసేయడానికో, కాలు తీసేయడానికో, కన్ను పోవడానికో ఇట్లాంటి వాటికి కూడా ఇది బాగా అవకాశాన్ని కల్పిస్తుంది అని చెప్పని మనం చెప్పుకోవచ్చు. కనుక ఇటువంటి విషయాలు మనం జాగ్రత్తలు ఎక్కువగా పాటించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కనుక నైరుతి కనుక ఒకవేళ అనుకూలంగా లేదు, మీ ఇంట్లో ఉన్నటువంటి దిశ కొంత అనుకూలంగా లేదు అనుకున్నట్లయితే వెంటనే ఇంట్లో ఏం చేస్తారంటే గనక బూడిద రంగులో ఉండేటువంటి వినాయకుడి యొక్క ఫోటో మీ ఇంటి మెయిన్ డోర్ కి లోపల అలానే బయట భాగంలో రెండు విధాలా ఉండేటువంటి విధంగా ఏర్పాటు చేసుకోవటం అనేది మంచిది. ఒక పద్ధతి. ఇది కుదరదు అనుకునేటువంటి పక్షంలో నైరుతి దిశలో పొద్దుతిరుగుడు పువ్వు చెట్టు పెంచుకోవటం అనేది మంచిది. ప్రొద్దుతిరుగుడు పువ్వు యొక్క చెట్టుని పెంచుకోవడం అనేది నైరుతి దిశలో మంచిది. అది మీకు అపార్ట్మెంట్ అయితే మీరు అదే బెడ్రూమ్ లో చిన్నపాటి ఏదైనా కుండీ లాంటిది పెట్టి అక్కడ పెంచుకోండి. ఒకవేళ ఇండివిజువల్ హౌస్ అయితే గనక ప్రహరీ లోపల, లోపలే అక్కర్లా, ప్రహరీ లోపల నైరుతి దిశలో చక్కగా మీరు పెంచుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఎదుటి వారికి ఏం కావాలో తెలుసుకుని సహాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అగ్రిమెంట్లు లాంటి దస్తావేజులకు సంబంధించిన అంశాలు ఏవైతున్నా ఇవన్నీ కూడా సానుకూలంగా సాగడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. శుభ సమాచారాన్ని అందుకోగలుగుతారు. క్రయ విక్రయాలకు సంబంధించిన అంశాలన్నీ కూడా సానుకూలంగా ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్. పాటించవలసిన పరిహారం దశరథ కృత శని స్తోత్రాన్ని పాటించడం. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు మాట తీరు విషయంలో జాగ్రత్తలు పాటించుకోవాలి. మాట్లాడిన తర్వాత పశ్చాత్తాపపడి ప్రయోజనం ఉండదు. ఊహించినటువంటి ఖర్చులు ఉంటాయి. ఇంట్లో ఉండేటువంటి వారితో తగాదాలు ఉండటానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. రోజువారీ పనులే అయినప్పటికీ కూడా మీకు ఈ రోజున అలసట ఎక్కువగా ఉండటానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా టీ కప్పులో తుఫాన్ లాంటి వివాదాలు ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు గులాబీ రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పాటించడం.
తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు హాబీస్ మీద దృష్టిని సారించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు రావాల్సినటువంటి రాబడి కూడా చక్కగా సకాలంలో అంది వస్తుందని చెప్పని చెప్పుకోవచ్చు. పెట్టుబడుల మీద ఎక్కువగా దృష్టిని సారిస్తారు. అలానే తులారాశిలో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ రోజు అనువైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. దేవతారాధనలు చేయడానికి, లేకపోతే గనక మీకు ఇష్టమైనటువంటి ప్లేసెస్ ని విజిట్ చేయడానికి కూడా ఈ రోజున అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ముదురు ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పాటించడం. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు సాధారణమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అష్టమంలో ఉన్నటువంటి రవి గురువులు కావచ్చు, చతుర్థంలో ఉన్నటువంటి రాహు కావచ్చు, వ్యయంలో ఉన్నటువంటి చంద్రుడు కావచ్చు, పంచమంలో ఉన్నటువంటి శని కావచ్చు, ఇలా అనేకమైనటువంటి గ్రహాలు ప్రతికూలంగా ఉన్నటువంటి కారణం చేత మీ సహనానికి పరీక్షలు ఎదురవుతాయి. రోజు వారి పనులకు పరిమితమైనట్లయితే కనుక పెద్ద ఇబ్బందులు లేకుండా పూట గడిచిపోతుంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. పాటించవలసిన పరిహారం శివాష్టకాన్ని పాటించడం. రేపు పరమ పవిత్రమైనటువంటి రోజు, శ్రీమన్నారాయణుడు యోగ నిద్రకు ఉపక్రమించేటువంటి రోజు. ఆయన నిద్రకు ఉపక్రమించేటువంటి ఏకాదశుల్లో మొదటి ఏకాదశి కనుక దీనికి తొలి ఏకాదశి అనేటువంటి పేరుంది. అటువంటి తొలి ఏకాదశి కలిగినటువంటి రేపటి రోజున ఇప్పుడు నేను చెప్తున్నటువంటి పరిహారాన్ని కనుక పాటించినట్లయితే మీకున్నటువంటి సమస్య తీరడానికి లేదా మీకున్నటువంటి కోరిక నెరవేరడానికి అవకాశం ఉంటుంది. శ్రీమన్నారాయణుడి దగ్గర ఇంట్లోనే విష్ణుమూర్తి యొక్క ఫోటో గాని విగ్రహం గాని పెట్టుకుని చక్కగా ఆవు నేతితోటి దీపారాధన చేయండి. ఈ ఆవు నేతితోటి దీపారాధన చేసినప్పుడు అందులో కాస్త పసుపు వేయండి. కాస్త పసుపు వేసిన తర్వాత ఆ ఫోటో గాని విగ్రహం కానీ ఏదైతే ఉన్నాయో ఆ విగ్రహానికి లేదా ఫోటోకి ఏడు చోట్ల పసుపుతోటి బొట్టు పెట్టండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని కానీ లేదా విష్ణు సంబంధమైన ఏదైనా ఒక స్తోత్రాన్ని కానీ పారాయణ చేయండి. అలానే లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా ఒక స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఒక అరటి పండు నైవేద్యం పెట్టండి. పసుపు రంగులో ఉండేటువంటి అరటి పండునే నైవేద్యం పెట్టండి. ఇప్పుడు పసుపు రంగులో ఉండేటువంటి మరో ఆరు అరటి పళ్ళు తీసుకోండి. ఇవి హస్తంలాగైనా తీసుకోవచ్చు, విడివిడిగా అయినా తీసుకోవచ్చు. ఒక ఆరు పసుపు రంగులో ఉండేటువంటి అరటిపళ్ళు తీసుకోండి. పెన్ను కానీ స్కెచ్ కానీ దీని యొక్క సహాయంతో ఈ ఆరు అరటిపళ్ళ మీద మీకున్నటువంటి కోరిక కానీ మీకున్నటువంటి సమస్య కానీ రాయండి. ఇప్పుడు వీటిని తీసుకువెళ్ళి మనసులో నారాయణుడికి నమస్కారం చేసుకుని ఆవుకి తినిపించాలి. ఇంతే మీరు చేయవలసింది. చాలా తేలికైనటువంటి పరిహారం. త్వరలోనే అంటే ఒక ఆరు మాసాల లోపుగానే చక్కటి మార్పులు రావడానికి, మీకున్నటువంటి సమస్యలు తీరడానికి, మీరు కోరుకున్నటువంటి కోరిక నెరవేరడానికి అవకాశం ఏర్పడుతుంది. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు సానుకూలమైనటువంటి స్థితిగతులు గోచరిస్తున్నాయి. తీర్థయాత్రలు చేయడానికి, దేవతా దర్శనాలు చేసుకోవడానికి, మొక్కుబడులను తీర్చుకోవటానికి, ఇష్టమైనటువంటి వారితో కలిసి ఆనందంగా కాలక్షేపం చేయడానికి, వేళకు చక్కటి నిద్రాహారాలను కలిగి ఉండటానికి, ఆర్థిక విషయాల మీద దృష్టిని సారించడానికి చక్కటి అవకాశాలు ఉన్నాయని చెప్పని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులు చేసేటువంటి ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. మొత్తం మీద మాత్రం సానుకూలమైనటువంటి రోజు, దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాని పాటించడం.
మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం వల్ల తగాదాలు, విభేదాలు, నేనేంటో నిరూపిస్తా లాంటి ప్రతిజ్ఞలు, వీటికి దూరంగా ఉన్నట్లయితే మాత్రం సరిపోతుంది. అలానే ఉద్యోగస్తులకు ఎక్కడా పెద్దమైనటువంటి ఇబ్బందులు లేవు, కానీ మీ అధికారులకు మీకు సరిపడ్డానికి అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. అందుకని ఇక్కడ వాగ్వివాదాలకి తావు ఇవ్వకుండా ఉన్నట్లయితే మాత్రం సరిపోతుంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు చిలక ఆకుపచ్చ రంగు, పాటించవలసిన పరిహారం దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాన్ని పఠించడం. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అన్ని కూడా సజావుగా సాగుతున్నాయి. ఆదాయ వ్యయాలు రెండు కూడా సరి సమానంగా ఉంటున్నాయి. ప్రధానంగా మీకున్నటువంటి రిలేషన్స్ ని మరింతగా బలపరుచుకోవటానికి, పరిచయాలు మరింతగా విస్తరింపజేసుకోవడానికి కాను చేసేటువంటి ప్రయత్నాలకి ఈ రోజునటువంటి గ్రహ సంపత్తి అద్భుతంగా సహకరిస్తున్నదని చెప్పని చెప్పుకోవాలి. అగ్రిమెంట్లు కావచ్చు, శుభకార్య ప్రయత్నాలు కావచ్చు, శుభకార్య చర్చలు కావచ్చు, ఇవన్నీ కూడా సానుకూలంగా కొనసాగుతున్నాయి. పెద్దమైనటువంటి ఆటుపోట్లు లేకుండా, ఇబ్బందులు లేకుండా రోజంతా ఇంచుమించుగా సజావుగా సాఫీగా సాగిపోతుంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు, పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పాటించడం. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు రోజువారీ పనులకు పరిమితం అవటం అనేది మంచిది. మోసపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బయట ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ అంతా ఎవరి మీద చూపించాలో తెలియక ఇంట్లో ఉన్నటువంటి వారితో చికాకు పడ్డానికి, వాళ్ళతో గొడవ పడ్డానికి కూడా అవకాశాలు గోచరిస్తున్నాయి. కనుక ఇటువంటి వాటికి తావివ్వకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మానసికంగా ఎక్కువగా ఆలోచించి కృంగిపోవటం కన్నా రోజువారీ పనులకు పరిమితం అవుతూ నూతన ఉత్సాహాన్ని కలిగి ఉండటం అనేది ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు, పాటించవలసిన పరిహారం చంద్రశేఖర అష్టకాన్ని పాటించండి.